చూడక ఏంటండి ఇందులో పదివేలు తక్కువగా ఉన్నాయి ప్రొడ్యూసర్ ఎంత ఇస్తున్నారని చెప్పాడు రెండు లక్షలండి కొత్త నెక్లెస్ ఒకటి ఆర్డర్ చేసి దానికి అడ్వాన్స్ గా పదివేలు కట్టాను అన్నయ్య ఒక మాట చెప్పావా మీరు పంపించారని చెప్తే మీ డబ్బే అనుకున్నాను ఇక్కడ మీది మాది అంటూ ఏది లేదు అంతా మనదే ఏం చేయాలనుకున్నా అన్నయ్యతో చెప్పి చేయడం పద్ధతి సరే అయిందేదో అయింది ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూడండి నాన్ లేరా ఏ నాకు చెప్పకూడదా చెప్పు నాకు పదివేల అప్పుగా కావాలి మీ ఆయన రెండు చేతులా సంపాదిస్తున్నాడు ఆఫ్టర్ పది వేలు కూడా నీకంటూ లేవనమాట ఆహా ఎంత వైభవంగా ఉందే నీ కాపురం మేడం రంగా గారు ఉన్నారా అన్నయ్య ఇది చివరి రాగంలో వద్దురా అమృత వర్షం అయితేనే బాగుంటుంది సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాను పర్వాలేదు చెప్పండి మీరు చేసిన పాట అది నీదని ఇది రాష్ట్ర ప్రభుత్వం నంది అవార్డు గెలుచుకుంటుంది ఆ మాట వినగానే మీకు నమస్కారం పెట్టుకుందామని అన్నయ్య ఉన్నారుగా నమస్కారం సార్ పెద్ద ఫంక్షన్ చేసుకోబోయే ముందు మా ఆనందాన్ని మీతో పంచుకుందామని చిన్న సత్కారం ఆ వచ్చిన పాట బావగా రూలో లేనప్పుడు మీరు చేసింది కదా ఆయన దండ మీకు కూడా వేసి గౌరవిస్తే బాగుండేది కదండి శ్రీరామచంద్రుడు లాంటి అన్నయ్య చేత తమ్ముడు అని పిలిపించుకోవడమే నాకు దక్కే గొప్ప గౌరవం దాని దండాలు దండలు ఇవ్వలేవు పొద్దున్న టీవీలో వచ్చిన టాప్ టెన్ ప్రోగ్రామ్ చూసాను మీ ఆయన చేసిన పాట సూపర్ హిట్ అయి నెంబర్ వన్ గా వచ్చిందిగా ఆ ప్రొడ్యూసర్స్ మీ ఆయనకి ఏంటి ఆ పెద్ద ఆయనకి పెద్ద పూలదండేసి రవ్వాల డైమండ్ రింగ్ ప్రసెంట్ చేశారు పెద్ద ఆయన కాయ తీసుకున్నారా లక్షణంగా తుమ్మొకడిది సోకు అంటే ఇదే కష్టపడేది మీ ఆయన ఫలితం మాత్రం ఆ ఆహా ఏమనుభవిస్తున్నావే నేను తెచ్చిన అమెరికా సంబంధాన్ని కాదని ఏరికొని ఇష్టపడి మరీ చేసుకున్నావుగా అనుభవించు కార్ చేస్తాను అక్కర్లేదులే ఇదిగో నువ్వు పేరుకి మాత్రం శ్రీరంగం వారి కోడలివైనా ఆ ఇంట్లో ఉన్నంతకాలం సెకండ్ క్లాస్ సిటిజన్ లా బ్రతకాల్సిందే ఆ ఇంట్లో ఉన్నంత కాలం క్లాస్ చూస్తుంటే అలాగే అనిపిస్తుంది వింటే పొంగిపోతావు ఏమిటా మీ బావగారికి ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చింది మాకు ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది శ్రీరంగం బ్రదర్స్ వచ్చిందా ఒక మా బావగారికి వచ్చిందా బాగుంది స్టేజ్ మీద అయితే ఇద్దరికి తలోదండా వేస్తారు గాని పద్మశ్రీ కూడా ఇద్దరికి చెరో పంచుతారు పంచుతారనుకుంటున్నావా శ్రీకా టీవీలో ఫ్లాష్ న్యూస్ వస్తుంది వీరికి పద్మశ్రీ వచ్చిందని అది చూడగానే ఇల్లంతా కోలాహలంగా ఉంటుందనుకున్నాను ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి ఇంట్లో ఎవరు లేరా పావగారు అక్క లోపలున్నారు ఈయనగారేమో నువ్వు మూటాముల్లే సర్దుకుని ఏ కాశీకు వెళ్ళకపోయావా ఆనాడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను నువ్వు మీ ఆయన ఇంట్లో బానిసలేని ఆయనేమో అన్ని తనిచేసి వచ్చే సన్మానాలు విడుదల అన్నగారికి త్యాగం చేయడం నువ్వేమో ముష్టి కావాలంటే వాళ్ళని ఇదిగో ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకొని వాళ్ళ అసలు రూపం ఏంటో తెలుసుకో ఈ రొంపు నుంచి బయటపడి మీ ఆయన విలువేంటో నిరూపించుకో చాలా బాగుందండి బాగుందండికో రేపు మీ ఆయన పద్మశ్రీ బిరుద్దు తీసుకుంటున్నప్పుడు ఈ ఆభరణాలని ధరించి ఆ దృశ్యాన్ని తిరిగిద్దుగా నాకెందుకండి ఈ పై మెరుగులు మెరువు లాంటి నా భర్త పక్కనుండగా ఇది చెల్లెలకు ఇస్తానండి ఢిల్లీ ప్రయాణానికని కొత్త పట్టు చీర కొన్నాం తనకి ఈ చీర మీదకి చెట్టు చాలా బాగుంటుంది ఏమంటారు అలాగే సురేఖ సురేఖ రారా కూర్చో కూర్చో ఆహా ఏమిటివన్నీ రేపు నువ్వు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ కి వెళ్లేటప్పుడు కట్టుకోవడానికి కంచె పట్టు చీర దాని మీదకి డైమండ్ నెక్లెస్ చూడు ఎలాంటివి సెలెక్ట్ చేశాను నాకెందుకు అలంకారాలన్నీ మేమేమైనా ఢిల్లీ రాబోతున్నావా బిరుదులు అందుకోబోతున్నావా అదేంటమ్మా మనందరం కలిసి వెళ్తుంటే పద్మశ్రీ వచ్చింది ఆయనకి ఆయనతో వెళ్ళవలసింది నువ్వు మధ్యలో మేమెవరం ఉత్సవ విగ్రహాలగా అదేంటమ్మా అంతా వింత వింతగా మాట్లాడుతున్నా అన్ని వింత వింతలుగా జరుగుతుంటే నేను అండంలో తప్పే ఉంది ఇప్పుడు ఏం మాట్లాడినా నిష్ఠూరంగానే అనిపిస్తుంది ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని చూసుకోండి నా మరిది నా తమ్ముడు అని పైకి చెప్పుకోవడమే కానీ ఆయన దక్కవలసిన స్థానం దక్కరిస్తున్నారా ఆయనకి రావాల్సిన గౌరవానికి వచ్చేలా చూస్తున్నారా ఎందుకు ఆయన బతుక మనిషి కనుక ఇందులో తన వాటా కూడా ఉందని చెప్పుకోలేని మూగ మనిషి కనుక చాలు ఆ వెళ్ళేదో మీ ఇద్దరే వెళ్ళిరండి ఆ పొందే సత్కారం అయితే మీరు ఒక్కరే పొందిరండి మమ్మల్ని ఇలా కూపస్తు మండు కాళ్ళ రామాయణంలో వాల్మీకి రాముడు సీత విడిపోయే ఘట్టాన్ని సృష్టించాడే గాని రాముడు లక్ష్మణుడు విడిపోయే ఘట్టం ఎందుకు సృష్టించలేదు ఈ బంధాన్ని తెచ్చుకునే శక్తిని గుస్వామి కొండ మీద శ్రీవారి దర్శనానికి ఏర్పాటు చేశాను మీరు కొంచెం రిఫ్రెష్ అయితే ఇంకోసారి చూద్దాం లేండి ఎప్పుడు అన్నయ్య వదులతో తిరుపతి రావడం స్వామివారి దర్శనం చేసుకోవడం ఆనవాయితీ మీరు మీ అన్నయ్య గారి గురించి ఆలోచిస్తున్నారు అదిగో వారి ఇంటర్వ్యూ టీవీలో వస్తుంది ఎంపీ ఇచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వానికి నిజమైన ప్రతిభ గుర్తించే వయసు వచ్చిందనిపిస్తుంది సార్ మీ విషయానికి వస్తే జంట కవుల్లాగా మీరిద్దరూ కలిసి పనిచేస్తున్నప్పుడు మీ ఒక్కరికి అవార్డు రావడం మీద మీ స్పందన వాడికి టైం వచ్చినప్పుడు వాడికి ఇస్తారండి సార్ మీరే ఇప్పుడు ప్రభుత్వానికి సిఫార్సు చేసి ఇద్దరికి ఒకటేసారి వచ్చేలా చేయొచ్చుగా ఎవరు సిఫార్సు చేస్తే నాకు అవార్డు వచ్చిందంటారు సార్ ఐ డోంట్ మీన్ దట్ సార్ యాక్చువల్లీ మీ ప్రతిభ వల్లే మీకు అవార్డు వచ్చింది అనుకున్నాం కనీసం మీ మనసులోనైనా మీ తమ్ముడి అవార్డు కి అర్హుడు వాడికి అర్హత ఉంటే ప్రభుత్వం ముందు వాడికి ఇచ్చేది కదండి దయచేసి ఒక ఇష్యూ కింద చేయకండి అరే తమ్ముడు అన్న ప్రేమ లేకుండా ఇంత కటుగా మాట్లాడుతున్నారు ఏమిటండి ఆ పెద్దాయన ఆయన కటుగా మాట్లాడమే కాదండి ఆయన చాలా మొరటగా కూడా ప్రవర్తిస్తున్నారు ఆ విషయం చెప్పడానికి వచ్చాను మొన్న సాంగ్ కంపోజ్ చేసి వెళ్తే సాంగ్ పేపర్ ని చించి నా మోహన సార్ ఒక మహాకవి రాసిన సాహిత్యాన్ని చాలా త్వరగా చేసి మాట్లాడారు సార్ ఈ బోర్డు సిచ్యువేషన్ కి మేమే అక్కర్లేదు సరిగమలు రాని వాళ్ళు కూడా పరికొస్తారంటూ తను నానా తిప్పు తిట్టి బయటికి గెంటేసినంత పని చేశాడు సార్ ఒకటి కాదు నిప్పు దగ్గర నానా భీమత్వం చేస్తున్నాను సార్ మీరు గమనించారో లేదు మా గురించే కాదు మీ గురించి కూడా మీ పరోక్షంలో చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు మీరు అర్జెంట్ గా రాకపోతే పూర్తిగా మునిగిపో సురేఖ నేను రంగాన్ని మాట్లాడుతున్నాను చెప్పండి అన్న ఈ ప్రొడ్యూసర్ తో గొడవ పడ్డా నిజమే ఆ ప్రొడ్యూసర్ ని కొట్టినంత పని చేశారు ఎందుకో ఈ మధ్యన బావగారు ప్రతి చిన్న విషయానికి అగ్గి మీద గుడ్డీలలా అందరి మీద విరుచుకుపడుతున్నారు ఏమిటో అర్థం కావట్లేదు సరే నేను బయలుదేరి ఎందుకు పెన్నాన అందరి మీద అరుస్తున్నారు ఒంట్లో బాగుండలేదేమో పెన్నాన డాక్టరే కదా ఆయన దిబ్బేంటి ఎంతైనా ఆయన ప్రొడ్యూసర్ అండి కోట్లు పెట్టే నిర్మాత ఆయన పైన ఒంటికాల మీద లేచారేంటి కడివేడు పాలిచ్చే ఆవుని కూడా కొమ్ముతో కుమ్మితే గుంజ కట్టేస్తారు తెలుసా అది కాదండి

నన్ను అర్థం చేసుకోలేని బుద్ధి మీలాంటి బుద్ధిపోయింది నీ ప్రవర్తన చాలా వింతగా ఉందన్నయ్య నీకేదో జరిగింది లేకపోతే మనల్ని పోతాం లేదు నువ్వు బాగా మారిపోయావు లేకపోతే సీతమ్మ లాంటి వదిలి మీద చేయి చేసుకున్నావంటే నువ్వు నువ్వు కాదు నువ్వు నా అన్నయ్య కాదు నీకు తిట్టి బాగా కుదిరిపోయింది ఇక లాభం లేదు కొన్నాను పట్టి ఎట్లకైనా దూరంగా వెళ్ళిపో ఈ వరుషులకి ఈ వాతావరణానికి దూరంగా ఎట్లకైనా వెళ్ళిపోండి వెళ్ళిపో